శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాం షణ్మిహిరో రవిః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ధనస్సు రాశి ఫలితాలు. ఈ ధనస్సు రాశి ధనుర్మీనాలకి గురువు అధిపతి. ఈ ధనస్సు రాశికి పంచమంలో గురువు ఉన్నాడు. ఈ గురువు వల్ల చాలా మేలు జరుగుతుంది. ఈ గురువు వల్ల ఎంతో మంచి జరగటానికి బాగా అవకాశం ఉంది. తర్వాత శని, శుక్రుడు, రవి ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి. ధనస్సు రాశికి పంచమంలో గురువు ఉన్నాడు. ఈ ధనస్సు రాశికి పంచమంలో గురువు ఉండటం చాలా విశేషం. ఈ పంచమంలో గురువు కనుక ఉండేట్లయితే ఎటువంటి పనైనా, ఎంత కష్టమైనా, జీవితంలో కాని పనైనా కూడా అవుతుంది. అంత మంచి సమయం పంచమంలో గురువు ఉంటాం. తర్వాత మే నెల ఒకటో తారీఖుకి ఆరింటికి వస్తాడు గురువు. అప్పుడు మాత్రం మీకు ఇబ్బందికరమైన టైము. తర్వాత శని, రవి, శుక్రుడు కూడా బాగున్నారు. శని తృతీయంలో ఉన్నాడు. రవి, శుక్రుడు, శని తృతీయంలో ఉన్నారు. గురువు బాగున్నాడు. నాలుగు గ్రహాలు బాగున్నాయి. ఈ జాతకంలో గురువు పంచమంలో ఉండటం చాలా విశేషం. తర్వాత మే నెల ఫస్ట్ తారీఖు నుంచి బాగుండనటువంటి సమయం. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే, మీరు ఉద్యోగరీత్యా మంచి ఉద్యోగం రావటానికి కాదు, విదేశాలకు వెళ్ళటానికి, ఏదైనా వ్యాపారానికి కానీ, తర్వాత ఉద్యోగరీత్యా చదువులో కానీ, ఇల్లు కొనుక్కుంటానికి కానీ, ఆస్తులు కొనుక్కుంటానికి కానీ, ఆల్రౌండ్ మరి ఇనుముకు సంబంధించిన పనులు కానీ, ఇల్లు కట్టేవాళ్ళు కానీ, ఇల్లు అమ్మేవాళ్ళు కానీ, ఇంటికి సంబంధించిన సామాన్లు, ఇటుక, ఇసుక, సిమెంటు, దర్వాజాలు, తలుపులు, ఇనప సామాన్లు, ఇట్లాంటి ఏవైనా సరే అమ్మేవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి పంచమ గురువు చాలా విశేషం. రవి, శుక్రుడు, శని చాలా బాగున్నారు. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి అనేటట్లయితే రాహువు, కుజుడు, బుధుడు, కేతువు నాలుగు గ్రహాలు బాగాలేవు. అయితే ఈ నాలుగు గ్రహాలు బాగున్న గ్రహాల వల్ల వచ్చేది చాలా మంచి మేలు. దాన్ని మీరు పొందాలి అంటే కుజుడు, రాహువు, బుధుడు బాగాలేరు. కుజుడికి ఏడు వేలు జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. రాహుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వాలి. బుధుడికి పదహా పదిహేను వేలు జపం చేయించుకొని పెసలు దానం ఇవ్వాలి. కేతువుకి ఏడు వేలు జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వాలి. ఎందుకంటే ఈ టైం ఎట్లా ఉంటుందంటే ఇల్లు కట్టుకుంటానికి మంచి టైం అని చెప్పా కదా, ఇల్లు కట్టుకుంటున్నాం, ఆ కట్టేవాడు కనుక తింటం మొదలు పెడితే రుద్దుతూనే ఉంటాడు, మీ డబ్బులన్నీ అయిపోతాయి, ఇల్లు కాదు. ఇట్లాంటి అవరాధాలు రాకుండా ఉండటానికి మీరు విదేశాలకు వెళ్ళారు, ఉద్యోగం వస్తుందని అక్కడ ఇబ్బంది పడి తిరిగి రావడానికి కూడా పరిస్థితి వచ్చే లక్షణాలు ఉంటాయి. బాగుంది కదా అని చెప్పావు, నాకు ఈ పరిస్థితికి వచ్చిందయా అంటే మిగతా గ్రహాలు బాగుండకపోవటానికి వస్తుంది. కాబట్టి బాగున్నప్పుడు మనం జాగ్రత్తగా ఆ బాగుండని గ్రహాలకు శాంతి చేసుకోవాలి. అప్పుడు మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏమయ్యా అంటే మరి ఒక పూట అన్నం తినకుండా పని చేయగలం, అదే మూడు పూటలు అన్నం తినకుండా ఉంటే అసలు లేవలేము. అట్లాగే ఈ గ్రహాలు మనల్ని ఇబ్బంది పెట్టే వాటి నుంచి తప్పించుకోవాలి. అప్పుడు మనకు అన్ని విధాలా బాగుంటుంది. మీరు కుజుడికి, రాహుకి, బుధుడికి, కేతువుకి ఈ గ్రహాలకి పూర్తి జపాలు చేయించుకోండి. కుజుడికి కందులు, రాహుకి మినుములు, బుధుడికి పెసలు, కేతువుకి ఉలవలు, ఇవి దానాలు ఇవ్వండి. మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. మీరు జాగ్రత్తగా జీవితంలో కాని పనులన్నీ కూడా మీకు అవుతాయి. కాబట్టి ఇట్లా చేయటం మీకు చాలా బాగుంటుంది. ఇది కాక ఇంకా ఇది గోచార రీత్యా ఇరవై ఐదు వంతులే పనిచేస్తుంది. డెబ్బై ఐదు వంతులు మరి ఏమన్నా చెడుందేమో జన్మ లగ్న రీత్యా జాతక రీత్యా చూపించుకుంటే చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు జన్మ లగ్నాన్ని కూడా చూసుకోవాలి. జన్మ లగ్నాన్ని కూడా చూసుకుంటే మీకు మంచి సమయం, విదేశాలకు వెళ్ళేవాళ్ళు కోట్లు సంపాదించే అవకాశం, జీవితాలు ఇబ్బంది లేకుండా గడిచే టైము. ఇటువంటి టైమును సద్వినియోగం చేసుకోవాలి. మంచి ఇల్లు కట్టుకుంటానికి మంచి సమయం, వివాహం చేసుకుంటానికి మంచి భార్య రావడానికి మంచి సమయం. ఇటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ఆటంకాలు చాలా ఉంటూ ఉంటాయి. ఈ ఆటంకాల నుంచి నివృత్తి కావాలి అంటే ఆ గ్రహాలకు శాంతి చేసుకోవటమే కాదు, మీ తారీఖు, నెల, సంవత్సరం, టైం ద్వారా మీ జాతకం చూపించుకోండి. అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీకు ఎటువంటి సమస్య లేకుండా మీరు బాగా సుఖంగా ఉండటం కోసమని వివరంగా నేను చెబుతూ ఉన్నాను. ఏదో డబ్బుల కోసమో ఆదాయం కోసమో నేను మాత్రం మీకు చెబుతున్నాను అనుకోవద్దు. మీరు మాకు ఇచ్చేది దానికంటే ఎక్కువ నష్టపడకుండా ఉండటానికి జాతకం చూపించుకుంటే మంచిది. మేము తీసుకునేది కూడా చాలా తక్కువ. మీరు మీకు కావాల్సి ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇక్కడ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు కావాలంటే ఆ ఫీజు కడితే మీ జాతకం చెప్పడం జరుగుతుంది.